తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. నిన్న అద్దంకి సభతో సిద్ధం సభలు అయితే మొత్తానికి పూర్తయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ సక్సెస్ అయినట్టుగానే మనకి వార్తలు వినిపిస్తున్నాయి. దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే దుర్గ గారు.
సార్, మనం చూసుకుంటే నిన్న అద్దంకి సభతో మనకి సిద్ధం సభలు, జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు అయితే కంప్లీట్ అయినట్టుగా తెలుస్తుంది. జనాలు కూడా బాగానే వచ్చారు, మోస్ట్లీ సక్సెస్ రేట్ ఎక్కువగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన నిన్న కొంచెం అగ్రెసివ్గా మాట్లాడారు, కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీరేమంటారు సార్ వీటిపై?
ఆయన ఎప్పుడూ అగ్రెసివ్గా మాట్లాడలేదు, ఏ రోజన్నా ప్రజలకి ఉపయోగపడే మాటలైతే మాట్లాడలేదు కదా. గతంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. కొత్తగా మాట్లాడేది ఏముంది? పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం, దుష్ట చతుష్టయంతో యుద్ధం, దత్తపుత్రుని తెచ్చుకున్నారు, ఇంకో ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి సాగిలబడి వాళ్ళని కూడా తెచ్చుకున్నారు.
Yes sir. ఎస్. అయితే సార్ మనం చూసుకుంటే పేదలకి పెత్తందారులకి యుద్ధం అన్నారు.
భారతీయ జనతా పార్టీ
ఇక్కడ పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు సార్?
పేదలు జగన్మోహన్ రెడ్డి గారు పేద, మరి భారతీ రెడ్డి గారు పేద మనుషులు, అలాగే ఎస్వి సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు పేద, సజ్జల రామకృష్ణారెడ్డి గారు పేద, లేకపోతే పుంగునూరు మంత్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పేద వ్యక్తి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పేద వ్యక్తి, విజయసాయి రెడ్డి గారు పేద వ్యక్తి.
ఓకే.
వీళ్ళే కదా పేదలు. వాళ్ళందరూ కలిసి పెత్తందారులతో యుద్ధం చేస్తున్నారు.
సో అంటే టీడీపీ వాళ్ళు పెత్తందారులు అన్న ఇక్కడ ఉద్దేశమా అండి జగన్మోహన్ రెడ్డి గారిది?
కొత్త ఏముంది ఈరోజు? టీడీపీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాకుండా జనసేన వాళ్ళు కూడా పెత్తందారులు అనేదే కదా అతని అభిప్రాయం. భారతీయ జనతా పార్టీ మీద అడిగే ధైర్యం కానీ, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే ధైర్యం కానీ లేదు కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని జనసేనని మీరు ఒంటరిగా రండి, మీకు దమ్ముంటే అని మాట్లాడుతున్నారు కదా.
ఓకే.
మరి అదే మాట మీరు ఒంటరిగా రండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే దమ్ముందా వీళ్ళకి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న కూడా మాట్లాడుతానే ఉన్నారు కదా.
ఓకే.
ఇప్పుడు ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు. గతంలో ఆయన సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజుల్లో అన్నప్పుడు తర్వాత వచ్చినటువంటి సకల శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మాకు అవగాహన లేదు ముఖ్యమంత్రి గారికి అని చెప్పాను. అంటే ఎంత అంటే ముఖ్యమంత్రి గారి మాటలకి ఎంత విశ్వసనీయత ఉందో వారి సకల శాఖ మంత్రి గారే చెప్పారు కదా.
ఓకే.
ఇంకా దాని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి ఏముందండి? సాక్షి పేపర్ ఆయన కాదు, ఆ సాక్షి ప్రసార మాధ్యమం ఆయనది కాదు, భారతీ సిమెంట్ ఆయనది కాదు, ఆ మరి ఇడుపులపాయ ప్యాలెస్ ఆయనది కాదు, ఇడుపులపాయ ఎస్టేట్ ఆయనది కాదు, హైదరాబాద్ లో ఉన్నటువంటి నివాసం ఆయనది కాదు, తాడేపల్లిది ఆయనది కాదు, బెంగళూరులో ఉన్నది ఆయన కాదు. మరి ఆయన నిరుపేదే కదా, రూపాయి జీతంతో కదండి ఆయన బతుకుతుంది.
ఓకే. ఓకే.
మనం అది కూడా ప్రచారం చేద్దాం, మనం కూడా ప్రచారం చేద్దాం, నిరుపేద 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 అని.
అదే సార్, అంటే మనం చూసుకున్నట్లయితే కొంచెం అగ్రెసివ్గానే కనిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మొదటి సిద్ధం సభతో కంపేర్ చేసుకుంటే అద్దంకిలో లాస్ట్ జరిగిన సిద్ధం సభలో చాలా అగ్రెసివ్గా కనిపించారు, కొంచెం ఉత్సాహంగా కూడా కనిపించారు. అంటే మేము గెలవబోతున్నాం అని ఆయనకి ఏమైనా సంకేతాలు వచ్చాయంటారా?
ఇప్పుడు గెలవబోతున్నాం కాదు, ఆయన
సక్సెస్ అవుతున్నాయి కదా, ఎవ్రీ సభ సక్సెస్ అవుతుంది కదా అని.
ఆయన మాటలు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నిన్న చూశారు మీరు, మామూలుగా మీ దాంట్లో కూడా ప్రసారం అయింది. ఎక్కడి నుంచో విశాఖపట్నం, శ్రీకాకుళం నుంచి బస్సులు వచ్చినాయి, కడప, కర్నూలు నుంచి బస్సులు వచ్చినాయి. చాలా స్పష్టంగా కనపడతానే ఉండే. సహజమే అది, దాన్ని తప్పట్టాల్సిన అవసరం లేదు. ప్రజలు వచ్చారు, రాలేదని చెప్పడంలో కూడా అది వాస్తవం కాదు. ప్రజలైతే వచ్చారు, అందుట్లో అనుమానమే లేదు.
ఓకే
సమీకరణ చేస్తారు ఏ రాజకీయ పార్టీలైనా, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరమే లేదు. కానీ మాట్లాడే విధానం, నేను ఇది చేశాను, రేపు ఇది చేయబోతున్నానని చెప్పుకుంటే విశ్వసనీయత ఉంటుంది, ఆయన మీద నమ్మకం ఏర్పడుతుంది. ఏం చేశాడు, రేపు ఏం చేయబోతున్నాడు, అది చెప్పటం లేదు కదా.
ఓకే
మేము ఇదిగో ఈ పలానా పనులు చేశాము, పోలవరం పూర్తి చేశాము, దాన్ని చెప్పాలా? లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి వాటినన్నింటినీ మేము పూర్తి చేశాము, నీరు అందించాము, అది చెప్పాలి. ఎనిమిది వందల నలభై అడుగులు ఉంటేనే పులిగొండకి నీళ్లు వస్తాయి. మరి అలాంటిది ఎనిమిది వందల పదమూడు అడుగులు ఉంటే నీళ్ళు ఎలా వస్తాయో ఆయనే చెప్పాలా? నిజంగా అది చెప్పుకుంటే చాలా బాగుండేది.
ఓకే
మరి మన కుప్పంలో ఆయన ప్రదర్శించినటువంటి గ్రాఫిక్స్ ఏంటో ప్రత్యక్షంగా రెండు గంటలకు ఆకతలకి సభ అయిపోయిన తర్వాత పెట్టిన గేట్లు కూడా తీసుకెళ్లారు.
ఓకే
దీని గురించి వివరణ ఇవ్వాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే పులివెందులకు నీళ్లు అందించారు, మరి ఈ రోజు వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, అది అది చెప్పాలా? మరి ప్రత్యేక హోదా గురించి ఆ రోజు మాట ఇచ్చారు, మరి దాన్ని ఏమైందో చెప్పలేకపోయాడు. మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, అది చెప్పలేకపోయాడు. ఎస్సీలకు సంబంధించి ఎస్సీ పిల్లలకి సంబంధించి అరవై వేల మందికి బెస్ట్ అవైలబుల్ స్కూల్లో వాళ్ళకి చదువుకునే అవకాశాన్ని తొలగించాడు, దాని గురించి చెప్పలేదు. అది ప్రగతిగా భావించాలి మనం. వాళ్ళకి రావాల్సిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేశాడు, దాని గురించి చెప్పట్లేదు. విదేశీ విద్యా కానుకను రద్దు చేశాడు, దాని గురించి చెప్పట్లేదు.
ఓకే
ఫీజు రీఇంబర్స్మెంట్ ని కొనసాగించలేదు, దాని గురించి చెప్పటం లేదు. మరి దళిత డ్రైవర్ని వాళ్ళ శాసనమండలి సభ్యుడు చంపి ఇంటికి తీసుకెళ్లి ఇంటి ముందు పడేసి నేనే చంపానని చెబుతుంటే ఇంకా ఆయన్ని వెంటేసుకొని తిరుగుతూ ఆయన సభలు సమావేశాలు ఈయనతో పాటు బస్సులో కూడా ఆయన తిప్పుతున్నాడు. కాబట్టి నేను అంతకులను ప్రోత్సహిస్తున్నానని చెప్పి చెబుతున్నాడు ఆయన. ఆ ఒక తమ్ముడు గురించి ఆయన మరి ఆయన్ని నిర్బంధంలో తీసుకుందామని చెప్పని సాక్షాత్తు సిబిఐ వాళ్ళు వస్తే చేతులు ముడుచుకొని వెనక్కి వెళ్ళారు. కాబట్టి ఇది నా ప్రతాపం, ఇది నా పరిపాలన, నన్ను చూసి సిబిఐలు కూడా భయపడుతున్నారని చెప్పుకోవాల్సింది, అది చెప్పలేకపోయాడు. మంచి డాక్టరు, మత్తు మత్తు డాక్టర్గా పేరెన్నికగన్నటువంటి సుధాకర్ గారిని మాస్క్ అడిగినందుకు పిచ్చివాడిగా చిత్రీకరించి ఆయన చావు కారణమైంది నేనే అని చెప్పని చెప్పలేకపోయాడు.
ఓకే సో అంటే వీటన్నిటికీ సమాధానాలు లేవి లేవు కాబట్టి టాపిక్ని డైవర్ట్ చేస్తున్నారంటారా సార్ మీరు?
ఆ చంద్రయ్య యాదవ్ అనే వ్యక్తిని నిస్సందేహంగా చేసి చెప్పుకోవడానికి ఏముండే వాళ్ళ దగ్గర? రేపు ఇది చేయబోతున్నాం అని చెప్పుకోవడానికి ఏముంది? సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తాను ఐదు సంవత్సరాల తర్వాత, ఐదు నక్షత్రాల హోటల్లో తప్ప ఎక్కడా దొరకడానికి వీల్లేదు, అయ్యి అది సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు అడుగుతాను అన్నాడు కదా.
Okay.
మరి ఇప్పుడు అది సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగిందని చెప్పి చెప్పగలుగుతున్నాడు ఆయన? ఇంకొక ఇరవై సంవత్సరాలకు సంబంధించి మద్యం మీద అప్పులు తీసుకొచ్చాడు కదా.
Okay.
ఇది ఎక్కడన్నా ఉందా ప్రపంచం ఇంతవరకు? ఎక్కడన్నా జరిగిందా? నేను ఈ పని చేశాను, ప్రపంచంలో నేనే గొప్పవాడిని చెప్పి చెప్పుకోవాల్సింది, మరి అది చెప్పుకోలేకపోయాడు కదా. నేను ఈ రాష్ట్రానికి మూడు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పులతోటి నాకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే నేను ఈ రోజు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాను, ఇది నా ఘనత అని చెప్పి చెప్పుకోవాల్సింది, మరి అది చెప్పలేకపోతున్నాడు కదా.
Okay. Okay.
గతంలో పింఛన్దారులకి ఈ రోజు కోతలు విధిస్తున్నాను, అమ్మఒడిలో కోతలు విధిస్తున్నాను, కారణం ఏంటంటే విద్యుత్ అధికంగా వినియోగించుకుంటున్నారు, లేకపోతే వాళ్ళకి ద్విచక్ర వాహనం ఉంది, లేకపోతే వాళ్ళకి పాన్ కార్డు ఉంది, అందువల్ల నేను తొలగించాను, ఇవన్నీ చెప్పుకోలేకపోయాడు కదా నిన్న. ఇవి కూడా చెప్పినట్టయితే ఆయన సమర్థుడిగా మనం భావించాల్సి వచ్చేది.
ఓకే. సో అవన్నీ చెప్పలేదు కాబట్టి.
పోనీ చేసే పనులు కానీ రేపు అవునండి అదే కదా.
Yes sir.
ఇప్పుడు ప్ర ప్రజలకి ఏం మేలు చేశానో చెప్పుకోవాలి కదా. ఏ నాయకుడైనా చేసే పని అదే కదా. అధికారంలో ఉండేవాళ్ళు మేము ఇది చేశాము, రేపు పొద్దున ఇది చేస్తామని చెప్పుకోవాలి.
Yes.
ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు ఏం మాట్లాడతారు? గతంలో వాళ్ళు ఈ హామీలు ఇచ్చారా, ఇవి నెరవేర్చలేదు కాబట్టి ఇలా ప్రభుత్వం విఫలం చెందింది అని చెప్పని ప్రతిపక్షాలు మాట్లాడితే ఒక అర్థం ఉంది. అధికార పార్టీ చెప్పుకోవడానికి నీకు నాలుగు పనులు ఏంటి, ఏమున్నాయి ప్రజలకు ఉపయోగపడే ఇవి చేశాము, అవి చూపించండి, అప్పుడు మాట్లాడుకోవచ్చు మనం దీని గురించి.
Okay. Okay. Yes sir.
ఏ రోజు కూడా ప్రతిపక్షాల మీద లేకపోతే మాట్లాడుతున్న వాళ్ళ మీద దాడులు చేయటాలు, మాటల యుద్ధం చేయటం తప్ప ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకోవాలి.
Okay sir.
ఇక్కడ మీరు అన్నారు ఏమని, ఆయనకి గెలుపు ధీమా వచ్చిందని చెప్పని.
Okay.
గెలుపు ధీమా మాట్లాడే వాళ్ళైతే మళ్ళీ పెద్ద పెట్టున why not one seventy five అంటూ మాట్లాడేవాడు. మరి ఈ రోజు ఎందుకు మాట్లాడలేదు? అది ఓడి ఓడిపోతున్నా అని ఆయనకు అర్థమైపోయింది కదా.
అంటే మరి ఆత్మవిశ్వాసంగా మాట్లాడారు కదా నిన్న సభలో సార్, అంటే కాన్ఫిడెన్స్ వచ్చిందా అని.
మా మాట్లాడటం వేరు, ఎందుకంటే మరి మాట్లాడకుండా బేలతనంగా మాట్లాడితే అక్కడికి వచ్చిన కార్యకర్తలే పారిపోతారు కదా.
ఓకే. సో అంటే పైకి పైన కప్పు పుచ్చుకుంటున్నారు అంటున్నారా ఇలాంటివన్నీ?
కార్యకర్తలు ఇప్పుడు నిన్న చూశారు కదా, మహిళలు మాట్లాడితే ఏంటమ్మా మీరు ఎట్లా వచ్చారంటే మేము డ్వాక్రా మహిళలం, ఎందుకు వచ్చారు అంటే బలవంతంగా తీసుకొచ్చారు. మరి రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి కదా మీ ఓటు అంటే ఆలోచిస్తాం, మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని ధైర్యంగా చెప్పట్లేదు కదా వాళ్ళు, ఆత్మవిశ్వాసంతో చెప్పట్లేదు కదా.
ఓకే. Okay. Yes.
అంటే నీ సభకు వచ్చిన మహిళలే నీకు చెప్పట్లా.
Yes sir.
ఇక్కడ అర్థమైపోయింది కదా ఆయన డొల్లతనం.
Okay.
జన సమీకరణ వేరు, జన సమీకరణ వేరు, ప్రజలు ఓట్లు వేయటం వేరు కదా.
Okay sir. ఓకే సార్. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు కాస్త కాన్ఫిడెన్స్గానే కనిపించారు siddam సభలతో. చూద్దాం ఆయన ముందు ముందు ప్రచారం ఎలా ఉండబోతోంది, సో ప్రజలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది sir. Thank you so much sir.